అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలోకి వెళ్ళిపోదాం. ఇరవై రెండవ రోజు పారాయణం. నారద ఉవాచ. ఓ పృథ్వీరాజా, రాహువు చెప్పిన విషయాలన్నీ వినగానే క్రోధోదిక్తుడైపోయినటువంటి జలంధరుడు శివుని మీద యుద్ధం ప్రకటించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపుకు కదిలాడు. ఆ సందర్భంగా జలంధరునికి అగ్రభాగాన ఉన్నటువంటి శుక్రుడు రాహువు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలంధరుడి కిరీటం నేలపడింది. రాక్షస సేవ రాక్షస సేనా విమానాలతో కిక్కిరిసిపోయినటువంటి ఆకాశం వర్షాకాలంలో ఎలాగైతే మేఘావృతమై ఉంటుందో అలా కనబడుతోంది అందరికీ కూడా. ఈ యుద్ధాన్ని గురించి తెలుసుకున్నటువంటి దేవతలు ఇంద్రుణ్ణి ముందర ఉంచుకుని రహస్య మార్గంలో పరమేశ్వరుడి సన్నిధానానికి వెళ్ళి ఆ యుద్ధం జరుగుతున్నటువంటి యుద్ధ వార్తలన్నింటినీ కూడా చెప్పారు. ఓ దేవాది దేవా, ఇన్ని నాళ్లుగా వాని వల్ల మేము పడుతున్న ఇక్కట్లన్నీ కూడా నీకు తెలుసు. ఈ వేళవాడు నీ మీదకే యుద్ధానికి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థము వానిని జయించు తండ్రి అని చెప్పి ప్రార్థించారు. వెంటనే పరమేశ్వరుడు విష్ణువును స్మరించాడు. శ్రీ మహావిష్ణువు వచ్చారు. అప్పుడు పరమేశ్వరుడు ఆయనను చూసి, కేశవ, గత జగడంలోనే ఆ జలంధరుణ్ణి నువ్వు చంపేలేకపోయావా? పైపెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట కాపురం ఉన్నావేంటి అని చెప్పి ప్రశ్నించాడు. అందుకు జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలంధరుడు నీ అంశ వల్ల పుట్టడం చేత, లక్ష్మికి సోదరుడు అవ్వడం చేత యుద్ధంలో నా చేత వధింపబడలేదు కాబట్టి నువ్వే వానిని జయించు అని చెప్పాడు విష్ణువు. అప్పుడు పరమేశ్వరుడు అన్నారు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ శస్త్రాస్త్రాల వల్ల గాని నా చేత గాని మరణించేవాడు కాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ శస్త్రాస్త్రాలలో మీ మీ తేజస్సులను సైతం దీంట్లోకి ఆవాహన చెయ్యండి అని చెప్పి ఆజ్ఞాపించడంతో మొత్తం విష్ణుఆది దేవతలందరూ కూడా తమ తమ తేజస్సులను బయటికి పెట్టేశారనమాట. గుట్టగా ఏర్పడినటువంటి ఆ తేజస్సులో శివుడు తన తేజస్సును కూడా కలిపి అందరి తేజస్సుతోటి కూడా అతి భయంకరమైనటువంటి ఒక సుదర్శనము అనే చక్రాన్ని ఆయన నిర్మించారు.
అప్పటికే ఒక కోటి ఏనుగులు, కోటి గుర్రాలు, కోటి కాల్బలగంతో కైలాస భూములకు చేరినటువంటి జలంధరుని దేవతలు, ప్రమథ గణాలు ఒక్కుమ్మడిగా ఎదుర్కొన్నాయి. నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతో సహా జలంధరుని ఎదుర్కొన్నారు. వాడు రెండు తెగల మధ్యన, అంటే ఇరువురి మధ్య భయంకరమైనటువంటి యుద్ధం కొనసాగింది. ఇరుపక్షాల నుంచి వచ్చే వీరరస ప్రేరకాలైనటువంటి భేరీ, మృదంగ, శంఖాది ధ్వనులతోనూ, అదే మన గజఘేంకారాలతోనూ విపరీతమైన ధ్వనులతో భూమంతా ప్రకంపించసాగింది. పరస్పరము కూడా ఏది ఉంటే అది, గదలు, బాణాలు, ఏ ఉంటే ఆయుధాలతో పగలే చుక్కలు పొడిచినట్లుగా ఉంది అందరికీ కూడా యుద్ధం చూస్తూ ఉంటే. యుద్ధ భూమిలో నేల కూలినటువంటి రథ గజాదుల కళేబరాలు రెక్కలు తెగిన పర్వతాల గుట్టల వలె గుట్టలు గుట్టలుగా పడినట్లుగా ఉన్నాయి. ఆ మహాయుద్ధంలో ప్రమథ బాణోపహతులైనటువంటి దైత్యుల్ని శుక్రుడు మృత సంజీవని విద్యతో మళ్ళీ జీవింపసాగాడు, బతికించేస్తున్నాడు. ఈ సంగతి పరమేశ్వరుని చెవిన పడింది. తక్షణమే ఆయన ముఖం నుంచి కృత్య అన్న మహాశక్తి పుట్టింది. అది అత్యంత భయంకరమైనటువంటి తాలు జంఘోదర వక్త్ర స్తనాలతో మహావృక్షాలను సైతం కూలగొడుతూ ఈ యుద్ధభూమికి వచ్చేసింది. రావడం రావడంతోనే ఎంతో పెద్ద పెద్ద రాక్షసులను అందరినో తినేసింది. అంతే, ఆ శుక్రుణ్ణి సమీపించి వెంటనే దాన్ని తీసుకుని రెండు కాళ్ళ మధ్యలో పెట్టేసుకుని అంతర్ధానం అయిపోయింది. మరణించిన వాళ్ళని మళ్ళా బ్రతికించే శుక్రుడు అక్కడ లేడు. ఇప్పుడు ఎత్తుకుపోయింది రాక్షసి. ప్రమథగణాల రాక్షసి కాదు, మహాశక్తి అనమాట ఆవిడ. ప్రమథగణాల విజృంభణకు రాక్షస సేన మొత్తం తుఫాను గాలికి చెదిరిపోయే మబ్బు తునకలలాగా చెల్లా చెదరైపోసాగింది. అందుకు కోపగించినటువంటి శుంభ నిశుంభ కాలనేమ్యాది సేనానాయకులు అగణిత శర పరంపరతో శివగణాలను నిరోధింపసాగారు. చక్కటి పంట మీద మిడతల దండులాగా తమ మీద పడే రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగు చెట్ల వలె తయారైనటువంటి శివసేనలన్నీ కూడా భయమేసి తిరుగుముఖం పట్టి పారిపోసాగాయి. అది గమనించిన నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరులకి చాలా కోపం వచ్చి వాళ్ళ ముగ్గురు కలిసి ఆ జలంధరుని యొక్క రాక్షస సేన మీద విజృంభించారు. నందీశ్వరుడు కాలనేమితోనూ, విఘ్నేశ్వరుడు శుంభుడితోనూ, కుమారస్వామి నిశుంభుడితోనూ ద్వంద్వ యుద్ధాలకు తలపడ్డారు.
నిశుంభుడి బాణఘాతానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వాహనమైనటువంటి నెమలి మూర్చపోయింది. నందీశ్వరుడు తన బాణ పరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాని, ధనుస్సును, సారథిని నాశనం చేసేశాడు. అందుకు కోపగించినటువంటి శుంభుడు విఘ్నేశ్వరుడి యొక్క వాహనమైనటువంటి ఎలుకని బాణంతో బాధించాడు. అది కదలలేని పరిస్థితి ఏర్పడడంతో వినాయకుడు గండ్రగొడ్డలు ధరించి కాలినడకన శుంభుని చేరి వాని వక్షస్థలాన్ని కొట్టేశాడు. వాడు భూమి మీద పడిపోయాడు. అది గమనించినటువంటి కాలనేమి నిశుంభులు ఇద్దరూ కూడా ఒకేసారి గణపతితో కలియబడ్డారు. దీనిని గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు. వినాయకునికి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూష్మాండ భైరవ భేతాళ పిశాచ యోగిని గణాలన్నీ కూడా భైరవుణ్ణి వీరభద్రుణ్ణి అనుసరించాయి. గణసహితుడైనటువంటి వీరభద్రుని విజృంభణతో రాక్షస గణాలు హాహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛదేరిన నందీశ్వర కుమారస్వాములిద్దరూ కూడా మళ్లీ యుద్ధంలోకి ప్రవేశించారు. వాళ్ళందరి విజృంభణతోనూ వీగిపోతున్నటువంటి తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పతాకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు. జలంధరుడి బాణాలతో భూమి ఆకాశాల మధ్య ప్రాంతం అంతా కూడా నిండిపోయింది. ఐదు బాణాలతో విఘ్నేశ్వరుడిని, తొమ్మిది బాణాలతో నందీశ్వరుడిని, ఇరవై బాణాలతో వీరభద్రుణ్ణి కొట్టి మూర్ఛ పోగొట్టి భీషణమైనటువంటి సింహ గర్జన చేశాడు జలంధరుడు. వాడి గర్జనతో ముందుగా స్పృహలోకి వచ్చినటువంటి వీరభద్రుడు ఏడు బాణాలతో జలంధరుడి గుర్రాలని, పతాకాన్ని, గొడుగుని నరికేశాడు. మరో మూడు బాణాలు అతని గుండెలలో గుచ్చుకునేలా నాటాడు. దానితో మండిపడిన జలంధరుడు పరిఘ అనే ఆయుధంతో వీరభద్రుణ్ణి ఎదుర్కొన్నాడు. అద్భుతమైన యుద్ధం చేశారు వాళ్ళు. అనంతరము జలంధరుడు వీరభద్రుడి తలపై పరిఘను ప్రయోగించడంతో వీరభద్రుడు స్పృహ తప్పి పడిపోయాడు. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందలి పదమూడు పద్నాలుగు అధ్యాయముల సమాప్తం. ఇరవై రెండవ రోజు బహుళ సప్తమి రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.